భారత మాజీ ప్రధాని భారతరత్న Atal Bihari Vajpayee శత జయంతి ఉత్సవాలు ఏపీలో ఘనంగా జరిగాయి. రాజధాని అమరావతిలో వాజ్పేయి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించారు. బీజేపీ నేతలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ విగ్రహావిష్కరణని విజయవంతం చేయాలని తెలుగు తమ్ముళ్లకి సూచించారు చంద్రబాబు. వాజ్పేయితో చంద్రబాబుకి మంచి అనుబంధం ఉంది. వాజ్పేయి ప్రధానిగా 6 ఏళ్లు కొనసాగడంలో చంద్రబాబు సహకారాన్ని ఎవరూ మర్చిపోలేరు. ఎన్డీఏ కూటమికి చంద్రబాబు కన్వీనర్ గా పనిచేశారు. నాడు వాజ్పేయి కూటమి సర్కార్ని సజావుగా నడిపించడంలో చంద్రబాబు కీలక పాత్ర పోషించారు. అలాగే 1985లో నాదెండ్ల తిరుగుబాటు సమయంలో ఢిల్లీ స్థాయిలో ఎన్టీఆర్ కు టీడీపీకి బీజేపీకి అధ్యక్షుడిగా ఉన్న వాజ్పేయి సహకారం మర్చిపోలేనిది. ఆ సహకారాన్ని సమన్వయం చేసింది చంద్రబాబే. ఎన్టీఆర్ ను వాజ్పేయి తన నివాసంలో 2 రోజులు ఉంచి ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమంలో స్వయంగా పాల్గొన్నారు. తర్వాత ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు కీలక పాత్ర పోషించారు. వాజ్పేయి 2 సార్లు ప్రధానిగా బాధ్యతలు చేపట్టడంలో టీడీపీ మద్దతు కీలకం. అలాగే వాజ్పేయి హయాంలో ఏపీకి గరిష్టంగా కేంద్రం నుంచి ప్రయోజనాలు పొందడంలోనూ చంద్రబాబు వాజ్పేయితో సాన్నిహిత్యాన్ని ఉపయోగించుకున్నారు. అందుకే ఆయనపై చంద్రబాబుకు ప్రత్యేక అభిమానం. ఈ కారణంగానే వాజ్పేయి శత జయంతి ఉత్సవాలకు పూర్తి స్థాయిలో సహకారం అందించారు. ఈ అనుబంధంతోనే అమరావతిలో వాజ్పేయి విగ్రహావిష్కరణని ఘనంగా నిర్వహించారు చంద్రబాబు. ఈ వేడుకల నిర్వహణ చూసి బీజేపీ నేతలే ఆశ్చర్యం వ్యక్తం చేశారు.